హలో అండి, welcome back to my channel Meena Fashions. ఈరోజు నేను వంకాయ రోటి పచ్చడి చేస్తున్నాను, చూపిస్తాను రండి. ఓకే, ఇది ఎలా చేసుకోవాలనే ప్రాసెస్ నేను చూపిస్తాను మీకు.
చూసే ముందు ఒక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
చూడండి, వంకాయలు ఇలా ఉన్నాయి. వంకాయ చట్నీ చేయబోతున్నాను, చూపిస్తాను మీకు. ముళ్ళు వంకాయ అండి ఇది, చారల వంకాయ అంటారు దీన్ని. చూసారా, లేత లేత వంకాయ. ఈ వంకాయ గుత్తు వంకాయ కూడా చేయొచ్చు. నేను వంకాయ చట్నీ చేస్తున్నాను, వంకాయ చట్నీ చూపించబోతున్నా. ఓకే, పచ్చిమిర్చి, కొత్తిమీర, వంకాయ. ఓకే, ఇవి రెండు ఇప్పుడు ఈ వాటర్లో వేస్తున్నానండి. వాటర్లో సాల్ట్ కూడా వేయలేదు. ఈ వాటర్లో వంకాయలు వేసి పచ్చిమిర్చి వేసి ఉడకబెడతాను అన్నమాట. మీకు కావాల్సినన్ని పచ్చిమిర్చి తీసుకోండి. ఇది ప్లేట్ పెట్టేసి ఇప్పుడు ఉడకబెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పెడుతున్నానండి. ప్లేట్ పెట్టేసి కొంచెంసేపు హైలో పెట్టి నేను ఉడికిస్తాను. చింతపండు తీసుకున్నానండి, నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను. నీట్గా కడుక్కొని నేను ఇప్పుడు వాటర్లో మళ్ళీ నానబెడుతున్నాను. కొద్దిసేపు నాననిద్దాం దాన్ని. కిందేమో చూసారా ఉడికిపోయిందండి. మనకు తెలిసిపోతుంది వంకాయ. చూసారా అట్లా నల్లగా అయ్యి మెత్తబడిపోయింది. ఎక్కువ ఉడకకూడదండి, నార్మల్గా ఉడికించుకోవాలి. మరి స్మూత్గా మెత్తగా ఉడికిపోతే టేస్ట్ ఉండదన్నమాట. ఓకే, ఇదిగోండి నీళ్ళన్నీ వంచేసాను, వంచి ఇలా ప్లేట్లో వేసాను. ఇప్పుడు ఆ వంకాయలు చల్లారాలి. చల్లారిన తర్వాత మనం దాన్ని ఓపెన్ చేసి చూడాలన్నమాట. దీంట్లో ఎక్కడైనా ఏమన్నా పుచ్చు ఉందా ఏంటి, పురుగు అలాంటిది ఏదన్నా ఉంటే అది ఒక భాగం అంతా తీసేసేయాలన్నమాట. ఓకే, ఇదిగోండి ఇంత వేరు వేరు చేశాను. ఇప్పుడు ఇవన్నీ ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసి ఎక్కడన్నా ఏదన్నా పురుగు పుచ్చు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివన్నీ తీసేసి పక్కన పడేస్తాను. ఓకే, ఇలా ఓపెన్ చేశానండి. చూడండి, ఇది ఇదంతా ఇక్కడంతా నల్ల నల్లగా ఉంది ఏంటి అనుకుంటున్నారా? ఇదంతా సీడ్స్ అండి. ఉడికినప్పుడు మనకు అలా అవుతాయి. మనం ఫ్రెష్గా తోటలో అప్పటికప్పుడు తీసుకొచ్చి ఉడకబెట్టి చేస్తే చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనం ఆల్రెడీ కొని మళ్ళీ త్రీ డేస్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఓపెన్ చేసి ఇప్పుడు ఉడకబెడితే ఇలా కనిపిస్తుంది అనమాట సీడ్స్ అంతాను. ఇది పురుగు కాదు, పుచ్చు కాదు, ఇది ఇదంతా సీడ్స్.
సీడ్స్ వల్ల నా బ్లాక్ అయ్యాయి. ఇది చూడండి, ఇక్కడ ఇదంతా వేస్టేజ్, ఇదంతా తీసేసాను. కొంతమంది ఏంటంటే ఇది కూడా దీన్ని ఇక్కడ వరకు కట్ చేసి, ఈ కాడ ఇక్కడ వరకు కట్ చేసేసి ఇది కూడా చట్నీలో వేస్తారనమాట, చాలా టేస్టీగా ఉంటుందని. కానీ నేను ముళ్ళు ఉందంతాను వీటికి. ఇదిగో చూడండి, ఇవన్నీ ముళ్ళు ఉన్నాయి, ఈ ఇలా ఉన్నాయని నేను వెయ్యలేదు, తీసేసాను. ఈ వంకాయలు ఒక్క వంకాయ చూడండి ఇలా పుచ్చు వచ్చింది, దాన్ని మొత్తం తీసేసాను. ఇది ఇలా ప్రాసెస్ చేసుకోవాలి చట్నీకి. ఓకే, రోలునంతా ఇలా నీట్గా కడుక్కున్నానండి. ఇదిగోండి, ఇది మనం దంచేది. ఎంత నీట్గా కడుక్కొని ఇప్పుడు ఈ పచ్చిమిర్చి అన్నీ వేసేస్తాను. ఇవి ఇలా తీసేయాలి. పచ్చిమిర్చి వేస్తున్నాను అండి. ఇలా దంచుకోవాలి. ఇలా దంచిన తర్వాత ఇప్పుడు నేను ఇవి ఇలా వేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఇలా వేసేసాను. ఇప్పుడు వీటిని ఇలా దంచుకుందాం. చింతపండు అండి, వంకాయ చట్నీలోకి డైరెక్ట్ చింతపండు వేసి దంచామనుకోండి రోటి పచ్చళ్ళలో, అది పీచు పీచుగా కనిపిస్తుంది. అందుకే నేనేం చేశానంటే ఇలా చింతపండు రస గుజ్జులా అంతా తీసి ఆ గుజ్జుని ఉడకబెట్టి దాంట్లో చట్నీలో కలిపేస్తాను. అప్పుడు మనకి చాలా బాగుంటుంది, చట్నీ కూడా తొందరగా పాడవ్వదు. చూడండి, ఇలా చట్నీ చూడండి, ఇంతే ఇంతేనండి, ఎక్కువ వద్దు. చూసారా, ఇది చట్నీ. దీన్ని మనం తాలింపు పెడదాము. పోపు దినుసులన్నీ వేసి పెడితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కలర్ఫుల్గా ఉంది చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. వంకాయ రోటి పచ్చడి అనమాట ఇది. మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మిక్సీలో ఏమవుతుందంటే స్మాష్ అయిపోతుంది అనమాట, స్మూత్గా చట్నీలాగా వస్తుంది. అలా ఉండకూడదు, అలా ఉంటే టేస్ట్ ఉండదు. మనకి ఇలా పలుపు పలుపుగా ఉండాలి. ఇలా పలుపు పలుపుగా ఉంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇది కొంతమంది ఏంటంటే పచ్చి ఆనియన్ కూడా కలుపుకొని తింటారండి, అన్నంలో కానీ రోటీలో కానీ ప్రతి దాంట్లో తినొచ్చు. నేనేంటంటే పచ్చి ఆనియన్ కాకుండా పోపు పెడుతున్నాను. ఆయిల్ తీసుకున్నానండి. ఈ ఆయిల్లో ఇప్పుడు పోపు దినుసులు వేస్తున్నాను. ఇదిగోండి, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ ఎర్రగా అయ్యాయండి, గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు నేను ఆనియన్ వేస్తున్నాను. పొడుగు ఆనియన్ అండి, పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్. కరివేపాకు మీకు కావాల్సినంత వేసుకోండి. నాకు కరివేపాకు ఇష్టం, నేను అందుకే కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. గోల్డెన్ కలర్లోకి వచ్చిందండి. ఇప్పుడు నేను చట్నీ వేస్తున్నాను దీంట్లో. ఆహా, ఎంత మంచి స్మెల్, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఆ నీరంతా ఇంకిపోయిందండి. ఇప్పుడు చట్నీ ఇలా ఆ నీరంతా ఇంకిపోయింది. ఇప్పుడు చట్నీ అంతా ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు కట్టేస్తున్నాను. చట్నీ ఇప్పుడు రెడీ అయిపోయిందండి. వావ్, మీరు కూడా ట్రై చేయండి. Okay okay thank you. Subscribe చేయండి.